Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకి ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లోపల ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. పదవ తరగతి అర్హతతోనే ఉద్యోగాలు ఉన్నాయి. పదవ తరగతి పాస్ అయితే సరిపోతుంది. ఖాళీలు, అర్హతలు, వయస్సు, ఇంకా ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification Office of Principal Chief Commissioner of Income Tax, Tamil Nadu and Puducherry, చెన్నైకి సంబంధించి మనకు నోటిఫికేషన్ అనేది వచ్చింది. Recruitment notification for the post of canteen attendants for the recruitment of the year twenty twenty ఫోర్కి సంబంధించి నోటిఫికేషన్ ఇది. సో అప్లికేషన్స్ ఇండియన్ సిటిజన్స్ నుంచి క్యాంటీన్ అటెండెంట్ ఉద్యోగాల కోసం భర్తీ కోసం గ్రూప్ సి క్యాడర్ కింద భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదలైంది. వీటి లోపల మనము canteen attendant group C non gazetted non ministerial post. So ఇరవై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. వీటి లోపల అన్రిజర్వ్డ్ పదమూడు, ఓబీసీ ఆరు, ఈడబ్ల్యూఎస్ రెండు, ఎస్సీ మూడు, ఎస్టీ ఒకటి ఉంది. సో వాటికి సంబంధించి నోటిఫికేషన్ ఇది. మనకు శాలరీ వచ్చేసి పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల మొదలు నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల వరకు ఉంటుంది. దాదాపుగా మనకి ఇరవై ఐదు వేల పైన చేతికి వస్తుంది. సో దీనికి సంబంధించి ఓన్లీ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. పాస్ ఇన్ మెట్రికులేషన్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఎవరైతే గవర్నమెంట్ సర్వెంట్స్ ఉంటారో వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ వరకు ఇచ్చారు. సో మనకు ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి, అంటే ఈ రోజు నుంచి మనకు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లికేషన్ అనేది స్వీకరించబడతాయి. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంది. షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి రిటన్ ఎగ్జామినేషన్ కోసం ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ రోజు నుంచి హాల్ టికెట్స్ అవైలబుల్లో ఉంటాయి. ఎగ్జామినేషన్ సంబంధించిన డేట్ వచ్చేసి చెన్నైలో ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇంటర్వ్యూ మన ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎవరు అప్లికేషన్ చేయొచ్చు అంటే ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు. ఈ ఇండియన్ సిటిజన్స్ లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. గ్రూప్ సి ఉద్యోగాలు ఇవన్నీ కూడా డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా మనకు టెన్త్ క్లాస్ మేము ఆధారంగా ఉండాలి. వాటికి సంబంధించి వాటి ఆధారంగానే మనకు తీసుకుంటారు. అయితే రిలాక్సేషన్, ఏజ్ రిలాక్సేషన్ కేటగిరీ వైజ్గా ఎస్సీ ఎస్టీలకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది. పీడబ్ల్యూడీ వాళ్ళకి టెన్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ అనేది ఏజ్ లిమిట్ అనేది ఇస్తారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి మనకు టెన్త్ క్లాస్ అనేది పాస్ కావాల్సి ఉంటుంది. దానికి డేట్ కూడా మనకు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చారు. అప్లికేషన్ ఫీజు అనేది లేదు, ఎటువంటి ఫీజు అనేది లేదు. సో ఈజీగా ఎవరైతే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకుంటారో, కేవలం ఆన్లైన్ అప్లికేషన్ మాత్రమే ఉంది కాబట్టి ఆన్లైన్లో అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనము దానికి ప్రింట్అవుట్ తీసి జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది. దానిలో మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునేటప్పుడు tenth class certificate అప్లికే upload చేయాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ లేదా కమ్యూనిటీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. ఏజ్ రిలాక్సేషన్ కోసం అయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్, పీడబ్ల్యూడీ వాళ్ళైతే P W D, one passport size photograph with full name and date photograph taken not before three months అనేది ఉండాలి ఫోటో పైన. సో స్కాన్ సిగ్నేచర్, అదేవిధంగా valid up I D card, Aadhaar card కానీ, పాన్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ, ఇంకా ఏదైనా మన ఫోటోతో ఉన్న ఐడి కార్డ్ అండ్ ఐడెంటిటీ card అని పెట్టాల్సి ఉంటుంది. సో రిక్రూట్మెంట్ ప్రాసెస్ మనకు టూ స్టేజెస్లో ఉంటుంది. ఫస్ట్ షార్ట్ లిస్ట్, తర్వాత ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. దానికి సంబంధించి స్టేజ్ వన్లో స్క్రూటినీ అండ్ షార్ట్ లిస్టింగ్ వచ్చారు. ఫైవ్ హండ్రెడ్ క్యాండిడేట్స్ ఎగ్జామ్కి అనేది పిలుస్తారు. సెకండ్ స్టేజ్లో రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. న్యూమరికల్ అప్టిట్యూడ్ ఇరవై ఐదు క్వశ్చన్లు, జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు క్వశ్చన్లు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఇరవై ఐదు క్వశ్చన్లు, జనరల్ ఇంగ్లీష్ ఇరవై ఐదు క్వశ్చన్లు ఉంటాయి. So three marks will be awarded for each correct answer, one mark will be deducted for each incorrect answer అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. So numerical aptitude, general English ఇవన్నీ కూడా ఉన్నాయి. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఎగ్జామ్ ఉంటుంది. హాల్ టికెట్ మనకు ఏదైతే చెన్నైలోనే ఎగ్జామ్ ఉంటుంది, చెన్నైకి సంబంధించి ఉంటుంది, ఏరే దగ్గర సెంటర్ అనేది ఉండదు. దానికి సంబంధించి ఇచ్చారు. షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఇన్ఫర్మేషన్ అనేది మనకు వెబ్సైట్లో ఉంటుంది. దాంతోపాటుగా మెయిల్కి కూడా ఇన్ఫర్మేషన్ అనేది పంపించే అవకాశాలు ఉంటాయి. దీనికి సంబంధించి website T N income tax dot G O V dot in అనే వెబ్సైట్లో ఉంటుంది. దానికి సంబంధించి డెస్క్టాప్ వర్షన్లోనే చూసుకోవాల్సి ఉంటుంది. సో దీనిలో మనకి ఎవరికైనా పీడబ్ల్యూడి వాళ్ళు ఉంటే సర్టిఫికేట్ రిగార్డింగ్ ఫిజికల్ లిమిటేషన్కి సంబంధించి ఎగ్జామ్ దానికోసం, అదేవిధంగా letter for undertaking for using own scribe, స్క్రైబ్కి సంబంధించి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సంబంధించి సో ఉంటుంది. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తి వివరాలు చేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.